ఇంటి ముందు అయితే బండి ఆగింది. అమ్మలక్కల చుట్టూ బండి చుట్టూ చేరారనమాట. ఏ చీరైనా నూట ముప్పై రూపాయలు. భలే ఉన్నాయి కదా కలర్స్, అన్ని లైట్ కలర్స్ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇంకా జిమ్మిచో చీరలు కూడా ఉన్నాయండి. నూట ముప్పై రూపాయలు. అయ్యో పాత చీరలు అనుకుంటారేమో, అసలే కాదు, ఇవి ముక్కల చీరలు. అబ్బా ముక్కల చీరలు అనుకుంటారు కదా, కానే కాదండి. ముక్కల చీరలు అయినా సరే మనకు చాలా మంచి పన్నా అయితే ఉండిద్ది. ఇవి పాత చీరలు కాదు, కటింగ్ లో మనకు మిషన్స్ లో కట్ అయిపోయిన ముక్కలు ఉంటాయి కదా, అవి ఇక్కడ ముక్కల చీరలాగా అమ్ముతారు. విజయవాడలో విరివిరిగా అమ్ముతూనే ఉంటారు బండి మీద. జిమ్మిచో ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా నూట ముప్పై రూపాయలు, మూడు ముక్కలు అనమాట. మనకు చక్కగా ఆరు మీటర్ల శారీ వరకు ఉంటుందండి మనకు దండిగానే. కొన్నిట్లో అయితే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది అనమాట. అంటే కటింగ్ లో బై మిస్టేక్ అటు ఇటు కట్ అయినాయి కాబట్టి మనం హ్యాపీగా చీరలాగా వాడుకోవచ్చు అండి. ముక్క అయితే ఏముంది చెప్పండి, మన కలర్ కాంబినేషన్ నచ్చి శారీ బాగుంది అనుకున్నప్పుడు డైలీ వేర్ లో యూస్ చేసుకోవచ్చు. మాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి ముక్కల చీరలు ఇలాంటి ఏమి ఉండవండి. మన కలర్ నాకైతే మాత్రం కంటికి నచ్చితే అది పదివేల చీర అయినా కట్టుకుంటాను, లేదా పది రూపాయల చీర అయినా సరే కట్టుకుంటాను అనమాట. ఏదైతే ఉంది ఒంటినిండా గుడ్డ ఉండడం ముఖ్యం కదా, ఏమంటారు? అయితే సూపర్ గా ఉంటే వీడియో నచ్చితే లైక్.